మీరు దేని సమస్య వచ్చింది?
సార్, నా పేరు హరీష్ గౌడ్ అండి. నేను contested MLA candidate, MCPI party. మాది రాజేంద్ర నగర్ కాన్స్టిట్యున్సీ వస్తుంది, గండిపేట మండలం, గంధంగూడ విలేజ్ అండి. మా సమస్య ఏంటంటే పేదలకు చెందాల్సినటువంటి వందలు వేల కోట్ల విలువ చేసే ఇందిరమ్మ ఇండ్లను కొంతమంది స్థానికంగా ఉన్న నాయకులు ఆక్రమించి దొంగ పట్టాలు సృష్టించి, నకిలీ పట్టాలు సృష్టించి అమ్మడం జరిగింది. దానివల్ల అసలైన నిరుపేదలు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారు. కనీసము ఆ ఇందిరమ్మ ఇండ్లలో ఉండే వాడికి గుక్కడి తాగునీళ్ళు దొరకపోలేగా ఉండడానికి ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న స్థలాలను భూములు అన్యక్రాంతం అయిపోతున్నాయి, ప్రభుత్వ భూములు అన్యక్రాంతం అయిపోతున్నాయి. మేము ఇచ్చినట్టు అప్లికేషన్స్ ఉన్నాయి కదా, ఇట్లాంటి వందల అప్లికేషన్స్ ఎంఆర్ఓ గారికి వినవిస్తే ప్రభుత్వ స్థలాలలో గుర్తించి వాటిని బోర్డులు ఏర్పాటు చేయాలని మేము గత 2 నెలల నుంచి కాదు, దాదాపు ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఇట్లాంటివి ఇస్తూనే ఉన్నాం.
అంటే దీంట్లో మీ భూమి అయితే ఏం లేదా?
ప్రభుత్వ స్థలాలండి, మా భూమి ఏం లేదు.
ప్రభుత్వ స్థలాలకు వచ్చి కొట్లాడుతా అంటే మీరు ఏమన్నా?
నేను MCPI party, Marxist Communist Party, MCPI party అండి నాది.
అది చెప్పండి. ఎంసీ పార్టీ.
మేము ప్రభుత్వ స్థలాలను కాపాడాలనే ఉద్దేశంతోనే మేము వస్తున్నాము. బట్ మాకు న్యాయం జరుగుతలేదు. ఇప్పుడు ఇది రూపాయి 2 రూపాయల భూమి కాదండి, ఇది వందల వేల కోట్లు చేసే విలువైన భూములను తీసుకెళ్ళాం సార్.
తహసీల్దార్ దగ్గర తీసుకెళ్లారు కదా ప్రభుత్వం, ఏది మరి సమస్య?
ఎలాంటి చర్యలు లేవు. బోర్డులను ఏర్పాటు చేయండి, కనీసం భయం ఉంటుందంటే కనీసం బోర్డులను ఏర్పాటు చేయలేకపోవడం కాక అటు వచ్చి చూసి పంచనామా చేసిన దాఖలాలు లేవు సార్. ఆర్డీఓ దగ్గరికి పోయి హై లెవెల్ పోయినా కూడా ఆర్డీఓ గారు కూడా రారు. 100 సార్లు ఫోన్ చేసినారు సార్. కావాలంటే మీకు దీనికి అటాచ్ చేస్తా కాల్ లిస్ట్ కూడా. ఉన్నటువంటి ఆ ఆర్డీఓ గారు కూడా అదే పంతాలో ఉన్నారు. సరే, శశాంక ఈ మధ్య కూడా మా స్థానికంగా మా రాజేంద్ర కాన్స్టిట్యూన్సీ రంగారెడ్డి జిల్లా ఉన్నటువంటి ఐఏఎస్ గారు కూడా మారడం జరిగింది. శశాంక గారు వచ్చారు. సరే, ఆయన దృష్టి తీసుకోపోదామంటే సార్ కొంచెం బిజీగా ఉండే మేము పోలేదు. సరే, మనం దగ్గరగా ప్రజావాణి ఉందని చెప్పి వచ్చినాము.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది? ఎన్ని వేల ఎకరాలు ఉంటుంది?
దాదాపు ఉంటుంది సార్, ఒక 50 ఎకరాల వరకు ఉంది. మొత్తం దాన్ని తినేసినారు. ఇప్పుడు ఒక 4-5 ఎకరాలు ఉంటుంది. మా డిమాండ్ ఏంటంటే దాంట్లో స్థానికంగా ఉన్న నాయకులు అంటే సిండికేట్ ఒక్కరిని కాదు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, దాంట్లో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, అందరు సిండికేట్ జరుగుతుంది మాకు ఈ వ్యాపారం. ఇప్పుడు ఏమంటే కాంగ్రెస్ వాళ్ళు ఒక 10 తీసుకుంటే బీఆర్ఎస్ ఒక 10 ఆక్రమించుకోవాలి. ఇగో ఇదే పంద నడుస్తుంది. ఇప్పుడు 2 ఎకరాలు 2 ఎకరాలు సార్, ప్రజలది ఏముందండి, నాయకులకు భయపడతారు, ఎవరేం చేస్తారు అని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని కొట్టడానికి చంపడానికి కానీ వెనకాడరు. మీరు చూసే ఉంటారు గండిపేట మండలంలో ఎన్ని హత్యలు జరిగినాయో భూ తగాదాల గురించి.
ఎవరో ఒకరు చేయాలి కదా బ్రదర్.
ఎవరో ఒకరు చేయాలి, ఇనిషియేట్ తీసుకోవాలి. నేను ఒక కంటెస్ట్ ఎమ్మెల్యే క్యాండిడేట్ అండి, అందుకే నేను ఇనిషియేట్ తీసుకొని వస్తున్నాము. ఎందుకంటే ప్రజల తరపున ఎవరో ఒకరు నిలబడాలి. నేను కమ్యూనిస్ట్ పార్టీ తరపున ఇప్పటి నుంచి కాదండి, గత 14 ఏళ్ళ నుంచి కూడా నేను ఉన్నా. నేను కాకపోతే స్థానికంగా నేను ఇక్కడికి వచ్చి 2 సంవత్సరాలు అయింది. అయినప్పటికీ నాకు పార్టీ నాకు టికెట్ ఇచ్చింది. నేను ఇక్కడ నుంచి రాజేంద్ర నగర్ నుంచి కూడా కంటెస్ట్ చేయడం జరిగింది. సో అది
అంటే ఏ పార్టీలో నుంచి, ఏ పార్టీ నుంచి చెప్పండి.
నాది Marxist Communist Party of India United, MCPI party అండి, మాది ఓంకార్ గారి పార్టీ.
ఒక పార్టీ.
ఇప్పుడు ఎవరు వస్తున్నారు అంటే ఫస్ట్ ఇక్కడికి డైరెక్ట్ రాలేం బ్రదర్ మేము.
ఓకే.
ఫస్ట్ ఇది ఈ ప్రభుత్వం వచ్చినాకల్లా జనవరి 26 రోజు ఒక మహిళ డైరెక్ట్ నా భూమి అని చెప్పేసి చెప్పిన తర్వాత లోకల్ నాయకులు దాంట్లో కట్టి వాళ్ళని నిలగొడితే వాళ్ళకు పెద్ద ప్రోగ్రామ్ అయింది. అది ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది, ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. నెల రోజులలో దాన్ని సెటిల్ చేస్తామని చెప్పి వాళ్ళే చెప్తారు. మళ్ళీ సెటిల్ ఏడికేం చేస్తారు, అది కూడా మళ్ళీ ఒక గవర్నమెంట్ ప్లాట్ ఏంటో తీసుకొని అది వీళ్ళు కబ్జా చేసి అది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒకవేళ దీనికి ఎక్స్ప్లెనేషన్ అడిగి మాకు ఇందులో టికెట్ రేజ్ అయితే దీని ఎక్నాలెడ్జ్మెంట్ వస్తే ఇది ఓన్లీ వీడికి రావడానికి ఈ రీసెంట్గా అయ్యే అప్లికేషన్ ఇది, ఈ కంప్లైంట్ రీసెంట్ది. ఇలాంటి వందల కంప్లైంట్లు ఉన్నాయి మా దగ్గర. గత సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఎన్నో కంప్లైంట్లు ఇస్తున్నాం. ఈ ఎంఆర్ఓ గారు కొత్తగా వచ్చినాకలా 3వ తారీఖు ఇచ్చిన కంప్లైంట్ ఇది. దీనికన్నా ముందు ఇచ్చిన కంప్లైంట్లు ఎన్నో ఉన్నాయి. అంత ఫైల్ రెడీ చేసుకొని పెట్టుకున్నాం. వీడికి రావడానికి ఒకవేళ ఇది వస్తే అవన్నీ ప్రూఫ్ తీసుకొని రావడానికే మేము ఇక్కడికి రావడం జరిగింది.
ఎంఆర్ఓ లేడు కానీ ఇప్పుడు అక్కడ స్థానిక
మేము ఇస్తున్నాము, బదిలీ అయిపోయాడు,
బదిలీ అయిపోయిందండి, బదిలీ అయిపోయింది.
బంద్, అదే నాకు తెలిసింది, ఆయన లేడు కదా, బదిలీ అయిపోయింది.
బదిలీ అయిపోయాడు.
ఎన్ని రోజుల కింద ఇచ్చారండి ఇది మీరు?
ఇది ఎగ్జాక్ట్ నెల రోజులు అయింది.
నెల రోజులు అయింది సార్.
నెల రోజులు అయింది. 32/24. ఓకే.
24కి ఇచ్చినాం.
ఇప్పుడు లేడు ఆయన, బదిలీ అయ్యిండు.
30 to 24కి ఓన్లీ మేము అప్లికేషన్ కంప్లైంట్ వేయలేము. దీనికి ఆర్టీఐ కూడా వేసినాం. ఆర్టీఐ ఎన్ని రోజులు ఇవ్వాలి? రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఎన్ని రోజులు ఇవ్వాలి? 7, 10, 15 లాస్ట్. ఇవాళ ఎన్ని రోజులు అయింది? దీనికి అసలు ఏం స్పందించిన దాఖలాలనే లేదు. అట్లీస్ట్ ఇది ఇచ్చినాక ఒక సైట్కి విఆర్ఓనో రావాలి, ఎవరో రావాలి. ఎంఆర్ఓ గారు బిజీ ఉంటే వేరే స్టాఫ్ని పంపించాలి. ఎవరు రాలేరు, ఇప్పటిదాకా ఎవరు రాలేరు.
ఎవరు రాలేదంటే వాళ్ళు ఏమంటారంటే ఎవరైనా కంప్లైంట్ చేస్తేనే వస్తారటండి. ఎవరు కంప్లైంట్ చేస్తారు? అంత సిండికేట్ వ్యాపారం జరుగుతున్నప్పుడు ఎవరు వచ్చి కంప్లైంట్ చేస్తారు? ఇప్పుడు హరీష్ గౌడ్ వచ్చి కంప్లైంట్ చేయాలంటే నువ్వు ఒక పట్టా తీసుకో, నువ్వు ఒక దొంగ ప్లాట్ క్రియేట్ చేసుకో, స్టాంపులు గింపులు నేనే అండి అక్కడ.
హరీష్ గౌడ్ ఎవరు ఆయన?
ఎందుకంటే ఆ సిండికేట్ వ్యాపారం ఆల్రెడీ నడుస్తుంది పార్టీల మధ్యలో. ఇప్పుడు హై లెవెల్లో జరుగుతుందండి ప్రక్షాళన, రేవంత్ రెడ్డి సార్ గారు చేస్తున్నాడు, ప్రక్షాళన చేస్తున్నాడు, కానీ గ్రౌండ్ లెవెల్ దాకా అది రావట్లేదు. ఎవరికి భయం లేదు, మా గవర్నమెంటే కదా అని చెప్పి
ఇప్పుడు హరీష్ గౌడ్ ఒక్కడే పోరాటం చేయాలా, ఇంకా వేరే వాళ్ళు రారా?
ఉన్నారు సార్, ఉన్నారు,
ఉన్నారండి, ఉన్నారు.
మరి ఎందుకు ప్రజావాణి దగ్గర రాలేదు అందరూ?
ఆల్ కాలనీ ఫెడరేషన్ అని ఒకటి, అన్ని పక్కనున్న కాలనీస్ అన్ని ఒక ఫెడరేషన్ ఏర్పాటు అవుతుంది, అందరు వస్తున్నారు.
వస్తారు వస్తారు, టైంను బట్టి వస్తారు.
కానీ ఫస్ట్ మేము ఇవాళ పరిస్థితి ఏందో ఇది ఒక్కటి ఇచ్చేసిన తర్వాత దీని ఎక్నాలెడ్జ్మెంట్ వస్తే నెక్స్ట్ మా టైం ఒక టైం కావాలి కదా, అందరు అయితే రాలేరు కదా.
చూస్తాం, దీన్ని బట్టి మళ్ళీ వస్తాం
అందరు ఎంప్లాయీస్ ఉన్నారు, ఆడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, మిగతా వివిధ కార్యక్రమాలు చేసుకునే వాళ్ళు అందరు ఉన్నారు. ఒక్కసారి మాకు కరెక్ట్ టైం దొరికితే అది అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని సార్ గారికి వచ్చినాం మేము.
సార్. మనకు ఇప్పుడు మేము ఇచ్చే ఒక కంప్లైంట్ సక్సెస్ అయింది అనుకోండి, మేము నమ్ముతాం, సరే ప్రజావాణి కార్యక్రమం ద్వారా న్యాయం జరుగుతుందని చెప్పి మేము మళ్ళీ ఒకసారి రావడానికి అవకాశం ఉంటుంది. అందరు ఎంప్లాయీస్ కదా సార్, మండే ట్యూస్డే అంటే వీక్ డేస్లో they will very busy with their works. So ఎందుకంటే ఎవరిని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు మేము, ఎందుకంటే పీపుల్ రిప్రజెంటేటివ్, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉన్నాం కాబట్టి మేము రావడం జరిగింది. ఎందుకంటే చూస్తున్నాం సార్ ఎట్లుంది, ఏమైనా రిజల్ట్ వస్తుందనే ఉద్దేశంతోనే వచ్చినాము. ఒకవేళ it will get affected on this corresponding issues, మళ్ళీ నెక్స్ట్ టైం మేము కాదు సమస్యలు తీసుకొని వాళ్ళు 100% వస్తాం. మా దగ్గర స్థానికంగా ఏంటంటే ఒక గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లేదు సార్, ఇంటర్మీడియట్ కాలేజ్ లేదు, గురుకులాలు లేవు. పోవాలంటే కిలోమీటర్ల కొద్ది పోవాలి, ట్రాఫిక్లో అవస్థలు పడుతున్నారు, మహిళలు ఉంటారు, పాపం బాలికలు, లేడీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు దూరం పోవాలి చదువుల కోసం అంటే. ఇప్పుడు గవర్నమెంట్స్ విద్య ఇంపార్టెంట్, కూడుగుడు గుడ్డలో ఫస్ట్ మనకు విద్య అనేది ఇంపార్టెంట్. దాని గురించి మాకు స్థానికంగా ప్రభుత్వ స్థలాలు పంచుకొని తినే బదులు కనీసం ఒక కాలేజీ కడతాననేది ఉంటుంది కదా అనేది మా ఉద్దేశం.
ఇంకొకటి అండి, మీరు అక్కడ మీడియా వాళ్ళు లేరా అని అయితే ఒక క్వశ్చన్ అడగలేరు. మీరు మీడియా మిత్రులు కాబట్టి ఆ క్వశ్చన్ మీరు అడుగుతారని అప్పటి నుంచి నేను వెయిట్ చేస్తున్నా. ఇందులో 60 గజాలలో అక్కడున్న లోకల్ మీడియా వాళ్ళు కూడా 60-60 గజాలు, రెండు రెండు ప్లాట్లు, మూడు మూడు ప్లాట్లు కుంభకైన వాళ్ళే ఉన్నారు.
మీడియా మిత్రులా?
మీడియా మిత్రులు కూడా, ప్రింట్ మీడియా, అదే విధంగా రిటన్ మీడియా, పేపర్ మీడియా రెండు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళే కూడా.
సార్, చూపిస్తాం సార్.
100% చూపెడతాము.
ఇప్పుడు ఇన్ కేస్ మనం ఒకటి అనుకోవచ్చు, స్థానికంగా ఉన్న మిత్రులు తీసుకుంటే మాకేం ఇబ్బంది లేదు. కూకట్పల్లి నుంచి, బంజారా హిల్స్ నుంచి, ఎల్బీ నగర్ నుంచి, ఇంకా అవుట్ ఆఫ్ నుంచి వచ్చిన వాళ్ళకు ఎట్లా ఉంటుంది సార్? స్థానికంగా ఉన్న వాళ్ళకంటే ఓకే, కానీ మీరు దాంట్లో ఎంత కుంభకోణం జరుగుతుందో చూడండి.
బ్రదర్, చూపిస్తారా కాదు, చూపిస్తారా కాదు, విత్ ప్రూఫ్స్. మేము ఉంటాము, మేము ఈడ ఇద్దరమే ఉన్నాము. ఆడ మాతో ఉన్న టీం అంత ఉంటుంది, ప్లాట్ నంబర్లతో సహా, ఎక్స్టెంట్తో సహా. వాళ్ళకి 60 గజాలు ఉంటాయి. మళ్ళీ గవర్నమెంట్ ఎంత ఇస్తుంది? 60 గజాలు ఇస్తుంది. కానీ వాళ్ళకి వాళ్ళ వరకు 80 గజాలు ఉంటాయి.